Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే వంగవీటి రాధాకు చంద్రబాబు నాయుడు బంపర్ ఆఫర్ అని చెప్పి మనం టైటిల్ పెడతాం జరిగింది. అయితే ఈ టైటిల్ పెడతాం వెనుక చాలామంది కొన్ని అనుమానాలు రావచ్చు. అసలు కొన్ని రోజులుగా వంగవీటి రాధా వైపు నుంచి ఆయన ప్రస్తుతానికి టీడీపీలో ఉన్నారనే పేరు మాత్రమే, కానీ టీడీపీ వైపు నుంచి కానీ అదేవిధంగా ఆయన పొలిటికల్ యాక్టివిటీ కూడా ఎలాంటిది పొలిటికల్ యాక్టివిటీ లేదు. ఈ రోజున అంత సైలెంట్గా ఉన్నారు ఆయన. ఇటీవలే ఆయన అనారోగ్య కారణాలతో కొంత రెస్ట్ కూడా తీసుకున్నారు. అయినప్పటికీ కూడా రాధా పూర్తి స్థాయిలో పొలిటికల్గా యాక్టివ్గా లేకపోయినా ఆయనకు సంబంధించి టీడీపీ అధిష్టానం సీరియస్గానే ఫోకస్ పెట్టే ప్రయత్నం చేస్తుంది అనేది చాలా రోజులుగా నడుస్తున్న చర్చ. రాధాకు అప్పుడు ఒక పదవో ఇప్పుడు ఒక పదవో ఆ పదవి ఈ పదవి అని అనేక రకాలుగా ప్రచారం జరిగినప్పటికీ ఇప్పటిదాకా రాధానే పదవి నుంచి పక్కనున్నారా పోటీ నుంచి దూరంగా ఉన్నారా అనేది మనం పక్కన పెడితే, సో ఇప్పటిదాకా ఇంకా పదవులు అయితే లేవు అటు టీడీపీ నుంచి కానీ. అంటే ఆల్మోస్ట్ ఆయన 2019 ఎన్నికలకు ముందు నుంచి టీడీపీలో ఉన్నారు. అయినప్పటికీ ఇప్పటిదాకా రాధానైతే ఎలాంటి పదవి కూడా వరించలేదు. అయితే ఇప్పుడు టీడీపీకి పూర్తి స్థాయిలో రాధా విషయంలో, ఎందుకంటే అటు పవన్ కళ్యాణ్ వైపు నుంచి కానీ అదేవిధంగా కూటమిలో ఉన్న బీజేపీ వైపు నుంచి కానీ రాధాకు పదవి ఇచ్చే విషయంలో ఎలాంటి ఆబ్లిగేషన్ ఉండకపోవచ్చు. ఎందుకంటే ఆ ఫ్యామిలీకి కానీ రంగా వారసుడిగా రాధాకున్న రెప్యుటేషన్ కానీ అలాంటిది. అందుకే చంద్రబాబు నాయుడు చాలా సీరియస్గా రాధా విషయంలో ఆలోచన చేస్తున్నారని కూడా చెప్తా ఉన్నారు. ఇక మరోవైపు రాధాకి పదవి దక్కితే ఇప్పుడే దక్కాలని కూడా ఆయన అభిమానులు కోరుకుంటా ఉన్నారు. సో రాధా విషయంలో వాళ్ళు ఎన్నో హోప్స్ పెట్టుకొని ఉన్నారు. కానీ ఆయన పార్టీలో యాక్టివ్గా లేకపోయినా ఈసారి మాత్రం రాజ్యసభ విషయంలో చంద్రబాబు నాయుడు ఆయన కోసం ఆలోచన చేస్తున్నారని కూడా ఒక ప్రచారం అయితే జరుగుతూ వస్తుంది. ఎందుకంటే ఇక గతంలో జరిగిన కొన్ని పరిణామాలు ఇక్కడ మనం హైలైట్ చేసుకోవాలి. రాధాకి పదవి ఇవ్వాల్సిన ఆవశ్యకత ఎందుకు అనుకుంటున్నప్పుడు కొన్ని పరిణామాలు మనం ఇక్కడ చెప్పుకోవాలి. తన తండ్రి మరణం తర్వాత ఆయన తల్లి రత్నకుమారి ఎమ్మెల్యే కావడం జరిగింది ఆ రోజున. సో రంగా వర్సెస్ ఏదైతే నెహ్రూ అంటూ బెజవాడ రాజకీయాలు అప్పట్లో ఎలాంటి సంచలనమో తెలుసు. రంగా హత్య తర్వాత ఎలాంటి పరిణామాలు జరిగాయో మనకు తెలుసు. సో ఆ లెగసీని కంటిన్యూ చేస్తూ వచ్చింది ఆ ఫ్యామిలీ. ఎస్పెషల్లీ ఆయన వారసుడుగా ఏదైతే రాధా ప్రొజెక్ట్ అవుతూ వచ్చారు. రత్నకుమారి తర్వాత తాను రాజకీయ అరంగేట్రం చేశారు. ఆయన కాంగ్రెస్ నుంచి ఎమ్మెల్యేగా కూడా పనిచేయడం జరిగింది. అయితే రాధా ప్రజారాజ్యం పార్టీ వచ్చిన సమయంలో ఆయన తీసుకుంది ఒక రాంగ్ స్టెప్ అని అప్పట్లో చర్చ జరిగినప్పటికీ, బట్ అటు ప్రజారాజ్యంలో కూడా చిరంజీవి ఆయనకి ఎంతో ప్రయారిటీ ఇచ్చే ప్రయత్నం చేసేవాళ్ళు. సో ఆ రోజు రాధా పోటీ కూడా చేశారు ఎమ్మెల్యేగా, కానీ ప్రజారాజ్యం నుంచి ఆయన ఓడిపోవడం జరిగింది. రాధా ఓడినా గెలిచినా పార్టీలో ఉన్న చిరంజీవి వైపు నుంచి ఆయనకు అదే ప్రయారిటీ దక్కుతూ ఉండేది ఆ పార్టీలో ప్రజారాజ్యం సమయంలో. ఇక ప్రజారాజ్యాన్ని కాంగ్రెస్లో విలీనం చేసిన సమయంలో ఆ రోజు రాధా వైఎస్ఆర్సీపీలోకి వెళ్ళే ప్రయత్నం చేశారు. Then YSRCP నుంచి 14 ఎన్నికల్లో సెంట్రల్ నుంచి పోటీ చేసి ఏదైతే ఓడిపోవడం జరిగింది రాధా బోండా ఉమా చేతిలోని. ఓడిపోయిన తర్వాత ఆ రోజు యాక్చువల్గా తూర్పు మీద ఫోకస్ పెట్టినా ఆ స్థాయిలో టికెట్ వస్తుందన్న పరిస్థితి లేని సిచ్యువేషన్లో ఆయన సెంట్రల్ నుంచి పోటీ చేసి ఓడిపోవడం జరిగింది. ఇక 19 ఎన్నికల సమయానికి రాధాకి అనేక రకమైన ఇబ్బందులు ఎదురయ్యాయి ఆ పార్టీలో. ఆఖరికి తన తండ్రి రంగా విగ్రహాన్ని అన్వీల్ చేయాలన్నా కూడా జగన్మోహన్ రెడ్డి పర్మిషన్ తీసుకోవాల్సిన పరిస్థితి. మరోవైపు గౌతమ్ రెడ్డి లాంటి వాళ్ళు ఆయనకి థ్రెట్గా తయారయ్యారు. ఇంకోవైపు తనకు తెలియకుండానే మల్లాది విష్ణుని తీసుకొచ్చి సెంట్రల్లో ప్లాన్ చేసే ప్రయత్నం చేశారు. ఇలా అనేక రకాలుగా జగన్మోహన్ రెడ్డి రాధా రాజకీయ భవిష్యత్తుని ఆడుకునే ప్రయత్నం చేశారు. సో ఇలాంటి పరిస్థితుల్లో రాధా పూర్తిగా సైలెంట్ అవ్వడం జరిగింది. ఆ పార్టీలో ఇన్యాక్టివ్ కూడా అయ్యారు. ఇంకా ఎక్కువ రోజులు ఉంటే తనకు అవమానాలు తప్పు అని కూడా రాధా గ్రహించారు. దానిలో భాగంగానే ఆ రోజు రాధా వైఎస్ఆర్సీపీ నుంచి 2019 ఎన్నికలకు ముందు ఎగ్జిట్ అయ్యారు. ఎగ్జిట్ అయిన తర్వాత కొంతకాలం ఆయన సైలెంట్గా ఉన్నప్పటికీ టీడీపీతో తన పొలిటికల్ జర్నీ స్టార్ట్ చేయాలనుకున్నారు ఆయన. కానీ చాలామంది డినై చేశారు రాధాని. ఆ రోజు ఆయన వెంట నడిచిన చాలామంది నేతలు రాధాని టీడీపీలోకి వెళ్ళొద్దని అన్నారు. ఎందుకంటే ఆ రోజు రంగా హత్యలో టీడీపీ ప్రభుత్వ హయాంలోనే జరిగింది కాబట్టి సో టీడీపీ ఇన్వాల్వ్మెంట్ ఉంది అనేది అప్పట్లోంచి జరుగుతున్న చర్చ. కానీ రాధా చెప్పారు, రాధా చెప్పుకుంటూ వచ్చారు, అది వ్యక్తిగత కారణాలతో జరిగినప్పటికీ దాన్ని తీసుకొచ్చి చంద్రబాబు నాయుడికి ఆపాదించలేం. సో ఇప్పటికైనా ఆ కక్షలు కార్పణ్యాలు పక్కన పెట్టి అందరూ ఒకటవ్వండి అనే మెసేజ్ ఇస్తూ ఆయన టీడీపీలోకి వెళ్ళే ప్రయత్నం చేశారు. టీడీపీ కూడా ఆయన ఎంతో ఆనర్ చేసింది. 19 ఎన్నికల్లో అసలు రాధాని టికెట్ ఇచ్చి పోటీ చేయించాలని కూడా చంద్రబాబు నాయుడు ఆలోచన చేశారు. కానీ ఆ రోజు రాధా సస్మేరా అన్నారు. బట్ రాష్ట్ర వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఆయన మ్యాక్సిమం తనకి చేతనైనంత వీలైనంత ప్రచారం కూడా చేయడం జరిగింది. అయితే ఈ పరిణామాల తర్వాత మనం చూసినట్లయితే 2019 ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చారు. అధికారంలోకి వచ్చిన తర్వాత మరొకసారి రాధాని తన పార్టీలోకి తీసుకొచ్చుకునేందుకు జగన్మోహన్ రెడ్డి ఎంతో ట్రై చేశారు. ఎందుకంటే అన్ని పార్టీల నుంచి ఆయనకు ఆఫర్ ఉంది. తన తండ్రి లెగసీని కంటిన్యూ చేస్తూ వచ్చినా బట్ ఆ అదృష్టం మాత్రం రాధాకి కలిసి రాలేదు ఇప్పుడు దాకా. ఇక జనసేన నుంచి అంతే స్థాయిలో ఆఫర్ ఉంది. ఎన్నోసార్లు పవన్ కళ్యాణ్ స్వయంగా గెలిచి కలిసి నాదెండ్ల మనోహర్ కలిసి ఆయన పార్టీలోకి ఆహ్వానించారు, ఆయన వెళ్ళలేదు. టీడీపీలో ఇనాక్టివ్గా ఉన్నారన్న ప్రచారం జరిగినా తాను అవసరమైన చోట అమరావతి రైతుల కోసం నిలబడ్డారు. అనేక ఇష్యూల్లో ఆయన హైలైట్ అవుతూ వచ్చారు. వైఎస్ఆర్సీపీ నుంచి ఎందుకంటే పవన్ కళ్యాణ్ని అదే స్థాయిలో టార్గెట్ చేస్తున్నాం కాబట్టి రంగా కొడుకైన రాధాను పార్టీలోకి తీసుకొస్తే ఆ నెగిటివిటీ తమకు తగ్గుతుందేమో కాపు సామాజిక వర్గంలో అని జగన్మోహన్ రెడ్డి అనుకున్నారు. కానీ ఎన్నోసార్లు రాధాని కన్విన్స్ చేసే ప్రయత్నం చేసినా ఏ రోజు కూడా రాధా వాళ్ళ వైపు చూడలేదు. అటు వంశీని ఏదైతే నానిని పంపించి, పేర్ని నాని లాంటి వాళ్ళని పంపించి రాధాని కన్విన్స్ చేసే ప్రయత్నం చేసినా రాధా వైఎస్ఆర్సీపీలోకి వచ్చేందుకు సస్యమేరా అన్నారు. అలా ఇక 2024 ఎన్నికలు వచ్చాయి. అప్పుడున్న పరిస్థితుల్లో కూడా రాధాని ఎంతో కన్విన్స్ చేసే ప్రయత్నం జరిగింది. పార్టీ నుంచి ఎక్కడ కావాలంటే అక్కడ టికెట్ ఇస్తామన్న విధంగా ప్రొజెక్ట్ చేసినా రాధా మాత్రం ఆ రోజు ఇష్టపడలేదు పోటీ చేసేందుకు. ఆ మధ్యలో తన మీద హత్యా ప్రయత్నం కూడా జరిగిందనే చర్చ జరిగింది. చంద్రబాబు నాయుడు వాళ్ళ ఇంటికి వెళ్ళి కూడా పరామర్శించడం జరిగింది. ఇవన్నీ ఇలాంటి సీక్వెన్సెస్ అన్నీ వచ్చాయి. బట్ అటు రాధా లోకేష్తోని అంతే సన్నిహిత సంబంధాలు ఉన్నాయి, చంద్రబాబు నాయుడుతో కూడా సాన్నిహిత్యం ఉంది. ఈరోజు కూటమి ఏర్పడి 1.5 ఇయర్గా వస్తుంది.
అప్పుడు ఆ పదవి ఇప్పుడు ఈ పదవి అని ప్రచారం జరిగినా వాటి పదవులకు మాత్రం ఇప్పుడు దాకా రాధా దూరంగానే ఉండిపోయారు. అయితే రాధా ఎప్పుడు అడిగినా పదవి ఇచ్చేందుకు మేము సిద్ధంగా ఉన్నామనే ఒక మెసేజ్ మాత్రం పార్టీ వైపు నుంచి వస్తూనే ఉంది. సో అలాంటి పరిస్థితుల్లో ఈరోజు అధికార పార్టీ ఖాతాలోకి దాదాపు 4 రాజ్యసభ సభ్యత్వాలు రాబోతున్నాయి. అటు పిల్లి సుభాష్ చంద్రబోస్ దగ్గర నుంచి పరిమళ నత్వాని, అదేవిధంగా చూసినట్లయితే అయోధ్య రామిరెడ్డి దగ్గర నుంచి ఇలా పూర్తి స్థాయిలో వాళ్ళ టర్మ్ అయిపోతుంది. వైఎస్ఆర్సీపీ నుంచి ఎంపీలుగా ఏదైతే రాజ్యసభ సభ్యులుగా ఎంపికైన వాళ్ళ టర్మ్ అయిపోతూ ఉంది. సో వీటిలో ఒక రాజ్యసభ సభ్యత్వాన్ని ఎలాగూ జనసేనకి ఇచ్చినా మిగతా 3 కూడా టీడీపీ ఖాతాలోకి వెళ్ళే అవకాశమే ఉంటుంది. అందుకే ఈరోజు టీడీపీ కూడా రాధాకు ఆ ఆఫర్ ఇవ్వడం ద్వారా రాధా పార్టీలోకి వచ్చినందుకు ఒక శాంటిటీ ఉంటుంది. అదే కాదు, రాధా అభిమానుల్లో పార్టీ మీద కొంచెం ఎక్స్పోజర్ ఉంటుంది అని కూడా టీడీపీ ఆలోచన చేస్తుంది. ఎందుకంటే ఆ రోజు రాధా పార్టీలోకి వచ్చే ముందు అప్పటికే దేవినేని నెహ్రూ కొడుకైన అవినాష్ కూడా ప్రొజెక్ట్ అవుతూ ఉన్నారు పార్టీ నుంచి. అయినా సరే వచ్చున్నారు ఆయన పార్టీలోకి. ఇప్పుడు అవినాష్ ఎలాగూ వెళ్ళిపోయినారు, వెళ్ళిపోయి ఆ స్థాయిలో టీడీపీని టార్గెట్ చేస్తూ వస్తున్నారు. ఈవెన్ అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా కేసులు కూడా నమోదైనాయి ఆయన మీద. అలాంటి సిచ్యువేషన్లో ఈరోజు రాధాని పార్టీలోకి తీసుకోవడం, పార్టీలో కీలక పదవి ఇవ్వడం ద్వారా ఆయన పార్టీలో యాక్టివ్ చేయొచ్చు నెక్స్ట్ ఎలక్షన్ నాటికని కూడా టీడీపీ భావిస్తూ ఉంది. లోకేష్ కూడా ఈ విషయంలో సానుకూలంగా ఉన్నారని కూడా చెప్తున్నారు. Let's see మరి రాధా విషయంలో చంద్రబాబు నాయుడు నిజంగా రాజ్యసభ నిర్ణయం తీసుకుంటారా, లేకపోతే రాధా కోరితే ఇంకేమైనా కీలక పదవి మీద ఆయన దృష్టి పెట్టే అవకాశం ఉందా అన్నది ఇంకొద్ది రోజుల్లోనే క్లారిటీ రాబోతోంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe.